హలో అండి, నేను ఈరోజు stuffing లేకుండా ఆలూ పరోటా ఎలా చేయాలో చూపిస్తాను మీకు. నేనైతే దీనికోసం కాంబినేషన్గా టమాటో చట్నీ చేశాను. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఈజీగా తెలిసిపోతుంది ఎలా చేయాలో అనేది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి దీన్ని. దీనికోసం అయితే నేను ఆలు తీసుకున్నాను. తీసి పైన తొక్క తీసి అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. దీన్ని ఒక కుక్కర్లో వేసుకుంటున్నాను నేను. ఇలా మొత్తాన్ని కుక్కర్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఆలు మునిగేంత వరకు వాటర్ వేస్తే సరిపోతుంది. ఇలా వాటర్ వేసుకొని కుక్కర్ పెట్టేసేయాలండి మనం స్టవ్ పైన. ఇలా పెట్టి త్రీ విజిల్స్ వచ్చే వరకు పెడితే సరిపోతుంది మనకు. ఆలు ఉడికిపోతాయి అన్నమాట. తర్వాత దీంట్లో ఉన్న ఎయిర్ మొత్తం పోయిన తర్వాత తీసేసేయాలి దీన్ని. తీసి ఆలుని మొత్తం తీసేసుకోవాలి వాటర్ లేకుండా. దీన్ని ఒక జాలి బుట్టిలో వేసుకుంటున్నాను నేను. అలా అయితే దాంట్లో ఉన్న వాటర్ మొత్తం పోతుంది, అందుకే ఒక జాలి బుట్టిలో వేసుకోవాలన్నమాట. ఇలా ఆలు మొత్తం తీసేసుకుంటున్నాను. తర్వాత దీన్ని ఒక గిన్నెలో వేసేసుకుంటున్నాను మొత్తాన్ని. ఈ ఆలు కొంచెం వేడిగా ఉన్నప్పుడే దీనిని స్మాష్ చేసుకోవాలండి, లేదంటే ఆలు ఆరిపోతే స్మాష్ అవ్వవు అన్నమాట తొందరగా. ఇలా మొత్తాన్ని స్మాష్ చేసుకుంటున్నాను నేను. నేనైతే పప్పు వేస్తాం కదా, ఆ గరిటెతో అయితే స్మాష్ చేస్తున్నాను మొత్తాన్ని. ఇలా తొందరగా స్మాష్ అవుతుంది అని ఇలా చేశాను. ఇలా మొత్తాన్ని స్మాష్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. కొత్తిమీర కూడా వేసుకోవాలి, కాకపోతే నాకు అవైలబుల్లో లేదనమాట, అందుకే నేను వేయలేదు. తర్వాత 1.5 స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత దీంట్లో మిర్చి పౌడర్ వేసుకోవాలి. ఇది ఒక 1.5 స్పూన్ వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. వేసుకొని ఇలా మొత్తాన్ని బాగా కలుపుకోవాలన్నమాట. ఆ ఉన్న మసాలా మొత్తం మన ఆలూకి మొత్తం పట్టేయాలన్నమాట. ఆలుకు పట్టేట్టుగా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా ఇంకా ఎక్కడన్నా ఆలు అలాగే ఉండిపోతే మొత్తాన్ని ఇలా స్మాష్ చేసుకుంటూ చేతితో బాగా కలుపుకోవాలి.
ఇలా మొత్తాన్ని బాగా కలిపేసుకున్న తర్వాత ఇలా అయిపోతుంది అనమాట. వీడియోలో కనిపిస్తుంది కదా, స్మూత్గా తయారవుతుంది. తర్వాత దీనికి ఎంత పిండి పడుతుందో అంత పిండి వేసుకోవాలి. ఇలా పిండి వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా వాటర్ అవసరం ఉంటే వేసుకోవాలండి, లేకపోతే సరిపోతుంది. నేనైతే లాస్ట్కు కొద్దిగా వాటర్ వేసుకున్నాను. ఇలా మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈరోజైతే నేను ఉదయం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేశానండి ఇది. మా పిల్లలు ఎక్కువగా అన్నం తీసుకొని వెళ్ళరనమాట లంచ్కు, దానికోసమని ఇంకా ఇవే తిని ఇవే లంచ్గా తీసుకెళ్ళిపోయారు వాళ్ళు. ఇలా కొద్దిగా వాటర్ చల్లుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలన్నమాట. పిండి ఎంత బాగా కలుపుతామో మనకు పరోటాలు అంత బాగా వస్తాయన్నమాట మెత్తగా. మనం కలిపే పిండిలో ఉంటుందండి మొత్తము. ఇలా చేతికి కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇది ఒక 10 మినిట్స్ వరకు అలాగే పెట్టేయాలండి పిండిని కలిపేసి. తర్వాత నేను కొద్దిగా పిండి తీసుకున్నాను. తీసుకొని ఇలా చపాతీలా ఒత్తుకుంటున్నాను అనమాట. ఇలా మొత్తాన్ని చపాతీలా చేసుకోవాలి. ఇది కొంచెం మందంగానే చేసుకోవాలండి, చాలా చల్పగా చేసుకోకూడదు. ఇలా కొంచెం మందంగానే ఉండాలండి. ఇది చాలా ఈజీ అండి ఇలా చేసుకోవడం. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో చెప్పండి నాకు కామెంట్లో. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అంతే అండి. దీన్ని ఇలా పెనం పైన వేసుకొని కొద్దిగా ఆయిల్ పెట్టేసుకోవాలి. పెట్టేసి రెండు వైపులా కాల్చుకోవాలన్నమాట. చాలా ఈజీ అండి ఆలూ పరాటా చేసేది. stuffing చేసి అలా చేసుకోవడం కంటే ఇలా చేయడం చాలా ఈజీ. ఒకసారి ట్రై చేసి చెప్పండి మీరు కూడా ఎలా ఉంది అనేది. అంతే అండి, ఆలూ పరాటా రెడీ అయిపోయింది. ఓకే, thank you అండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, బాయ్ అండి.